Hi friends, welcome back to my channel. ఇక గగన్ కార్లో కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి వెళ్తూ ఉండగా భూమి కూడా నేను వస్తాను అని చెప్తూ ఉంటుంది. నువ్వెందుకు కార్లో కూర్చో అని చెప్తూ ఉంటాడు. మీకంటే సెక్యూరిటీ నాకు ఎక్కడుంటుంది, అందుకే మీతో పాటే నేను వస్తాను అని చెప్పేసి గగన్తో కలిసి భూమి కూడా వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ శోభాను తలుచుకుంటూ చాలా కోపంతో రగిలిపోతూ ఉండగా అంతలో చంద్ర వచ్చి భోంచేయలేదా అపూర్వ అని అడుగుతూ ఉంటాడు. నువ్వు అన్న మాటలకి కడుపు నిండిపోయింది బావా, వాడెవడో ఇక్కడికి వచ్చి నువ్వు తాళి కట్టిన భార్య గురించి నోటికొచ్చినట్టు అలా వాగుతుంటే నా భార్య గురించి నువ్వు మాట్లాడతావేంట్రా అని వాడిని గొంతు పట్టుకొని నరికేయాల్సింది పోయి నన్ను అనుమానిస్తావా, అది నేను తట్టుకోలేకపోతున్నాను బావా అని అపూర్వ అంటూ ఉండగా, నిన్ను అనుమానించడం కాదు అపూర్వ అని చంద్ర అంటుంటే, మరి ఏంటి బావా, పరాయివాడు ఈ ఇంటి గడప దాటి వచ్చి వాడు నీ భార్యను అన్న తర్వాత కూడా ఈ ఇంటి గడప దాటి ఎలా వెళ్ళాడు, వాడు అన్న మాటలకి నన్ను అనుమానించి వాడు అన్నవి నిజం చేయాలనే కదా, తట్టుకోలేకపోతున్నాను బావా, నువ్వు ఇలా చేయటం అసలు జీర్ణించుకోలేకపోతున్నాను. ఎంత చేశాను బావా నీకు, చిన్నప్పటి నుంచి బావే నా లోకం నా సర్వస్వం అనుకుని బతికాను. అలాంటి నన్ను కాదని ఎవరినో పెళ్లి చేసుకుంటే నీ ప్రేమ కోసం నీ ఇష్టాల్ని నా ఇష్టాలుగా భావించి శోభాచంద్రని సొంత అక్కలా చూసుకున్నాను బావా. నువ్వేమైపోతావో అని భయపడి రెండో భార్య అని అందరూ అంటున్నా కూడా ఆ మాటలన్నీ కూడా భరించి కూడా ఇప్పటికీ నీకోసమే బావా నేను బతుకుతున్నాను. అలాంటి నన్ను వాడెవడో వచ్చి అడిగితే నన్ను అనుమానిస్తావా బావా అని అపూర్వ అడుగుతుంటుంది. వాడు వచ్చి నీ గురించి తప్పుగా మాట్లాడుతుంటే వాడుకు నా భార్య మంచిదని ఏ తప్పు చేయలేదని అర్థమయ్యేలా చెప్పాలని నీకు ఫోన్ చేశాను. నువ్వు కిడ్నాప్ చేశావని పొరపాటున వాడు అనుకున్నాడని నువ్వు ఎక్కడున్నావో వాడికి తెలియచేయాలనే నీకు నేను ఫోన్ చేశాను. అంతేకాని నేను నిన్ను అనుమానించి కాదు అపూర్వ. అయినా నేను నిన్ను అనుమానిస్తానని ఎలా అనుకున్నావు అపూర్వ? నువ్వేంటో నాకు తెలుసు, నా కోసం నువ్వెంత త్యాగం చేసావో నాకు తెలుసు, నన్ను నా ఇంటిని నువ్వు ఎలా కాపాడుతున్నావో నాకు తెలుసు. నువ్వు నా ప్రాణం అపూర్వ, నిన్ను అనుమానించడం ఈ జన్మకు జరగదు అని చంద్ర అపూర్వని హక్ చేసుకుని ఓదార్స్తూ ఉండగా అంతలో నక్షత్ర అమ్మ అని పిలుస్తూ అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక దాంతో చంద్ర, సరే అపూర్వ, నక్షత్ర వస్తుంది, నువ్వు తనతో మాట్లాడి ఆ తర్వాత భోంచేయి అని చెప్పడంతో సరేనంటూ అపూర్వ అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా, నువ్వు బ్యూటీ పార్లర్కి వెళ్తానన్నావు కదా, వెళ్ళలేదా అని చంద్ర అడగగానే ఇక అపూర్వ కంగారు పడుతూ వెళ్ళాను, కానీ నీ మాటలకి అప్సెట్ అయ్యి తిరిగి వచ్చేసాను బావా అని చెప్పేసి బయటికి వెళ్ళగానే చంద్ర పిచ్చి అపూర్వ అని నవ్వుకుంటూ ఉంటాడు. అంతలో అపూర్వ బయటికి వెళ్ళి నక్షత్ర ఏంటి అని అడుగుతూ ఉండగా, అమ్మా ఈ సంచి కార్లో ఉందమ్మా అని చెప్తూ ఉండగా, ఇదెందుకు తెచ్చావే అని అపూర్వ అంటూ ఉండగానే, దీంట్లో ఏవేవో ఉన్నాయమ్మా అని సంచిని అలా విదిలించగానే అందులోంచి శోభాచంద్ర గజ్జలు నేల మీద పట్టడంతో గల్లుమని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ విన్న చంద్ర టక్కున పైకి లేచి బయటకు వస్తూ ఉంటాడు. అయినా ఈ గజ్జలు శాల్వా ఎవరు అమ్మా అని నక్షత్ర అడుగుతూ ఉండగానే ఇక అపూర్వ కంగారు పడిపోతూ అలా ఎందుకు విసిరేసావే అని వెంటనే ఆ గజ్జలు శాల్వా తీసి సంచిలో పెట్టబోతూ ఉండగా అంతలో చంద్ర బయటకు వచ్చి వాటిని చూసి అపూర్వ అని పిలవగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. వెంటనే చంద్ర వచ్చి అపూర్వ చేతిలోంచి ఆ గజ్జలు తీసుకొని శోభను తలుచుకుంటూ ఎమోషనల్ అయిపోతూ చూసుకుంటూ ఏంటివి అని అడుగుతూ ఉంటాడు. ఇవి ఇవి అక్క బావా అని చెప్పగానే తెలుసు, శోభ చనిపోయినప్పుడు అన్ని కాలిపోయాయి అని చెప్పావు కదా, మరి ఇవి నీ దగ్గర ఎందుకున్నాయి చెప్పబోర్వా, ఎందుకున్నాయి అని గదాయించి చంద్ర అడుగుతూ ఉండగా అంతలో నక్షత్ర కలుగు చేసుకుని నాన్న ఇవి అమ్మ కారులో ఉన్నాయి అని చెప్పబోతూ ఉండగా నక్షత్రని అడ్డుకుని ఆపుతూ ఉంటుంది. ఇక దాంతో ఏం జరుగుతుంది అపూర్వ, ఆ రోజు ఏం జరిగింది అని చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే అపూర్వ కంగారు పడిపోతూ అక్క చనిపోయిన రోజు ఇవి కారులోనే ఉండిపోయావు బావా అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న చంద్ర మరి ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని అడుగుతూ ఉంటాడు. ఆ రోజు జరిగిన విషాదానికి నువ్వు చాలా బాధగా ఉన్నావు కదా బావా, అందుకే చెప్పలేదు. అక్కకు జరిగిన ప్రమాదానికి కారణం ఈ గజ్జలు అన్నావు కదా బావా, అందుకే నీకు చెప్పలేదు. ఇవన్నీ నీ కంట పెడితే నీకు కోపం వస్తుందని నాకు తెలుసు బావా, కానీ ఇవన్నీ అక్క జ్ఞాపకాలు బావా. నువ్వు జీవితాన్ని ఇచ్చిన మా అక్క జ్ఞాపకాలు. ఈ జ్ఞాపకాల్ని నువ్వు వద్దు అనుకోవచ్చు, కానీ నేను తినే అన్నంలో బ్రతికే బతుకులో అన్నిట్లో అక్కే ఉంది. అవన్నీ నేను చెప్పుకోలేను బావా, అందుకే ఇవన్నీ నేను భద్రంగా దాచుకున్నాను. నన్ను క్షమించు బావా, నన్ను క్షమించు అని అపూర్వ దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటుంది. ఇక అవన్నీ నిజమనుకొని అపూర్వ తన స్థానాన్ని గుర్తు చేసే ఏ జ్ఞాపకం ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. తనని మర్చిపోవడానికి నేను మామూలు మనిషిని కావడానికి ఎంత సమయం పట్టిందో నీకు తెలియదు. పడేసే వాటిని బయటికి పడేసే, మళ్ళీ ఈ జ్ఞాపకాలతో నన్ను పిచ్చివాడిని చేయకు అని చెప్పేసి చంద్ర లోపలికి వెళ్ళగానే డాడీ అంతలా చెప్తుంటే ఇంకా ఇవి ఇంట్లో ఎందుకమ్మా, బయట పడేస్తాను, తీసుకెళ్ళనివ్వు అని చెప్పేసి నక్షత్ర తీసుకెళ్ళబోతూ ఉండగా నీకు తెలీదు, నాకు వీటితో చాలా పనుంది, నువ్వు వెళ్ళు అని అపూర్వ చెప్తూ ఉండగా కానీ డాడీ వద్దంటున్నారు కదమ్మా అని నక్షత్ర అంటుంది. అమ్మ కావాలి అంటుంది కదా, ఉమ్ వెళ్ళు అని చెప్పగానే నక్షత్ర అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అపూర్వ శోభాచంద్ర ఫోటో దగ్గరకు వచ్చి ఏంటి శోభాచంద్ర, నువ్వు నీ జ్ఞాపకాలు ఆ ఫ్యాక్టరీలో కాలి మాడి మసైపోయాయి అనుకుంటే ఈ నేలకు తిరిగి ఊపిరి పోసుకుంటుంది. ఎవరెవరో వస్తున్నారు, నిన్ను గుర్తుకు చేస్తున్నారు, ఏం జరుగుతుంది అసలు, ఆ అమ్మాయి ఎవరు? ముగిసిపోయిన కథకి శుభం ఉండాలి కానీ మళ్ళీ మొదలవటమేంటి అని అపూర్వ శోభాచంద్ర ఫోటోను చూస్తూ చాలా సీరియస్ గా అంటూ ఉండగా అంతలో భూమిని కిడ్నాప్ చేసిన రౌడీ ఫోన్ చేసి అమ్మా ఆ అమ్మాయి తప్పించుకుంది అని చెప్పగానే ఈ అపూర్వ షాక్ అయిపోతూ ఏంట్రా నువ్వు చెప్పేది అని అడుగుతూ ఉండగా అవునమ్మా, ఎవడో వచ్చి మమ్మల్ని కొట్టి ఆ అమ్మాయిని తీసుకెళ్లిపోయాడమ్మా అని చెప్పగానే ఎవడు వాడు అని అపూర్వ అడుగుతుండగా మాకు తెలియదమ్మా, పొడుగ్గా ఉన్నాడు అని చెప్పగానే వెంటనే అపూర్వ గగన్ని తలుచుకుంటూ వాడొచ్చి తీసుకెళ్లడా, ఒక్కడొస్తే నలుగురు కలిసి ఏం చేయలేకపోయారా అని అడుగుతుంటుంది. అమ్మా వాడు బాగా కొట్టి తీసుకెళ్లిపోయాడమ్మా అని చెప్పగానే ఒక అమ్మాయిని నలుగురు కలిసి దాచిపెట్టలేకపోయారు. ఛా, ఎందుకురా మీరు నా గురించి ఏమైనా చెప్పేస్తారా అని అడుగుతుండగా లేదమ్మా మీ గురించి ఏం చెప్పలేదు అని చెప్పగానే ఛా నా ప్లాన్ అంతా నాశనం చేశారు కదరా అని విసుక్కుంటూ ఇక అపూర్వ ఫోన్ పెట్టేసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్తో కలిసి భూమి కూడా నడుస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక ఇంటి దగ్గర శారద పూర్ణి ఇద్దరు కూడా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ పూర్ణి మీ అన్నయ్య ఎక్కడున్నాడో ఇంకా రాలేదేంటి, ఒకసారి వాడికి ఫోన్ చేయి అని శారద చెప్పడంతో వెంటనే పూర్ణి ఫోన్ చేస్తూ ఉంటుంది. అంతలో చరణ్ వస్తాడు. నువ్వెందుకు వచ్చావు అని పూర్ణి అడుగుతూ ఉండగా, భూమి కనిపించట్లేదు కదా, ఆ విషయం చెప్దామని అని చరణ్ అంటుంటే, మీ అన్నయ్యకి కనిపించిందంటలేరా, ఇంతకు ముందే ఫోన్ చేశాడు అని శారద చెప్పడంతో, అమ్మయ్య దొరికిందా, ఏమైందో ఏంటో అని కంగారు పడిపోయాను, అసలు ఏం జరిగింది అని అంటూ చరణ్ కిడ్నాప్ విషయం చెప్పబోతూ, అమ్మో వద్దులే కంగారు పడతారు అని మనసులో అనుకుంటూ ఆగిపోతూ ఉండగా అంతలో పూర్ణి తను కనిపించట్లేదు అంటే నీకెందుకు కంగారు అని అడుగుతుండగా, అది మన ఇంట్లో ఉంది కదా అని చరణ్ అంటుంటే, మన ఇంట్లో కాదు మా ఇంట్లో అని పూర్ణి అంటుంటే, పూర్ణి ఏంటా మాటలు అని శారద అడుగుతూ ఉంటుంది. నువ్వు ఉండమ్మా, వచ్చిన పని అయిపోయింది కదా, ఇక బయలుదేరు అని పూర్ణి చెప్తూ ఉండగా, భూమిని పలకరించేసి వెళ్ళిపోతాను అని చెప్తూ ఉండగా, భూమిని పలకరిస్తావా అని పూర్ణి అడుగుతూ ఉండగా, అదే అన్నయ్యతో పాటు భూమిని కూడా పలకరించేసి వెళ్దామని అని చరణ్ చెప్తూ ఉండగా, ఎప్పుడొస్తారో తెలీదు, నువ్వు వెయిట్ చేయడం ఎందుకు, రేపు ఆఫీస్కి వస్తారు కదా, అక్కడికి వెళ్ళి కలువు, బయలుదేరు అని పూర్ణి అంటూ ఉండగా, నువ్వు వస్తున్నావని ఇప్పటికే గొడవలు అవుతున్నాయి కదా, ఆలస్యం అయితే నిన్ను ఏమంటారు అని తను అలా అంటుంది లేరా, వెళ్ళి ఉదయాన్నే రాపో అని శారద కూడా చెప్పడంతో సరే పెద్దమ్మా అని చెప్పేసి ఇక చరణ్ అలా బయటికి వెళ్ళగానే పూర్ణి చాలా సీరియస్ గా డోర్ వేసేసుకుంటుంది. కాసేపట్లో నా మొవ్వ వచ్చేస్తుంది, ఎలా ఉందో ఏంటో చూడకుండా వెళ్తే ఎలా, పెద్దమ్మ చెప్పాక వెళ్లకుండా ఉంటే బాగోదు, కానీ నా సిరిమువ్వని చూడకుండా వెళ్ళలేను ఎలా అని ఆలోచించుకొని ఇక వెంటనే మళ్ళీ చరణ్ కాలింగ్ బెల్ కొడుతూ ఉండగా శారద గగన్ వాళ్ళు వచ్చారనుకుని డోర్ తీసి చూసి, ఏరా మళ్ళీ వచ్చావు అని అడుగుతూ ఉండగా, అంటే పెద్దమ్మ అది నేను వెళ్ళలేను పెద్దమ్మ, నా సైకిల్ రెస్ట్ తీసుకుంటుంది అని సైకిల్ చూపిస్తూ ఉంటాడు. చరణ్ కాలింగ్ బెల్ మోగించక ముందు కావాలనే సైకిల్ గాలి తీసేస్తాడు. ఇక అది తలుచుకుంటూ ఉండగా శారద సైకిల్ చూసి, అయ్యో గాలిపోయిందా అని అంటూ ఉండగా, ఏం పర్లేదు ఒక్క నిమిషం ఆగు అని గాలి పంపు తీసుకొచ్చి, ఇదిగో గాలి కొట్టుకో వెళ్ళు అని పూర్ణి గాలి పంపు ఇస్తూ ఉండగా, అంటే పెద్దమ్మ పంచరైపోయింది, గాలి కొట్టినా ఉపయోగం లేదు అని చెప్తూ ఉంటాడు. గాలి పంపు నీతో పాటే తీసుకెళ్లి ఎక్కడ గాలి తగ్గితే అక్కడ కొట్టుకుంటూ వెళ్ళు అని పూర్ణి చెప్తూ ఉండగా, అంటే పెద్దమ్మ ఆకలి అవుతుంది, ఓ ముద్ద ఏదైనా తినేసి వెళ్తాను అని చెప్తూ ఉండగా, ఇంట్లో ఏమి లేవు వెళ్ళు అని పూర్ణి అంటుంది. పూర్ణి నువ్వు ఆగు, వాడు ఆకలి అంటుంటే వెళ్ళు అంటావేంటి, తినేసి వెళ్తాడులే అని చెప్పేసి రా చరణ్ అని పిలవటంతో ఇక చరణ్ గబోవా చాలా సంతోషంగా లోపలికి వెళ్తూ ఉంటాడు. మరోవైపు అడవిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు.